Vallabhaneni Vamsi T D P party ఆఫీసులు ధ్వంసం చేయడం, అలాగే ఒక కిడ్నాప్ వ్యవహారంలో అరెస్ట్ అయిన విషయం అందరూ తెలిసింది. ఇలాంటి vallabhaneni vamsi కోర్టుకి వెళ్ళడం, కోర్టు రిమాండ్కి వేధించడం, రెండు మూడు నెలలు పెట్టి ఎంక్వైరీ పేరుతో వెళ్ళడం, తిరగడం, ఇవన్నీ సరిపోతూ ఉంది. ఇలాంటి vallabhaneni vamsi మీద మరొక కేసు మెడకు చుట్టుకుంది. ఇదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ వల్లభనేని చేసినటువంటి ఒక ఘనకార్యం వెలుగులోకి వచ్చింది. ఎలక్షన్ కూడా అమల్లో ఉంది. ఎలక్షన్ కూడా అమల్లో ఉంటే ఇంతకు ముందు ఎప్పుడు పేదవారు ఈ వల్లభనేని వంశీకి గుర్తుకురాల. ఇప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మరి అన్న మాస్టర్ ప్లాన్ ఇచ్చాడో, లేదంటే vallabhaneni vamsi లేదంటే మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేసుకున్నాడో, కొడాలి నాని సపోర్ట్ తీసుకున్నాడో మొత్తానికి తెలియదు. కానీ vallabhaneni vamsi పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుస్తా అని చెప్పి ఈ జగనన్న ఇళ్ల కాలనీ పట్టాలకి శ్రీకారం చుట్టేసాడు అనమాట ఈయన. ఈసారి ఈయన ఇంకొక ముందు అడుగు వేసాడు. ఏంటంటే ఎంఆర్ఓ సంతకాలు కూడా ఫోర్జరీ చేసి జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టినటువంటి అందగాడు, ఆరు అడుగుల మహానుభావుడు vallabhaneni vamsi. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, నా అందగాడు, ఆరు అడుగుల మహానుభావుడు chandrababu vallabhaneni vamsi అందం చూసి తట్టుకోలేక వల్లభనేని వంశీని అరెస్ట్ చేయించాడని చెప్పి జగనన్న మురిసిపోతున్నాడు పాపం వల్లభనేని వంశీని చూసి. పాపం ఈ రోజున vallabhaneni vamsi ఆయన యొక్క మొహం కానీ ఆయన విషయం కనుక ఒకసారి చూస్తే అందగాడు అందగాడు అని చెప్పి మురిసిపోయినట్టు vallabhaneni vamsi ఈ రోజున పరిస్థితి ఏ రకంగా ఉంది చూడండి. ఇలాంటి vallabhaneni vamsi తన మీద ఇంకొక మెడ చుట్టూరు ఇంకొక కేసు పెట్టుకున్నాడు. ఇదేంటి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల భూములకు సంబంధించినటువంటి ఏదో ఫోర్జరీ చేసి ఇచ్చేసాడు. సో ఇది కూడా వెలుగులోకి వచ్చింది. ఒక్కసారి అధికారంలో మేము ఉన్నాము, మేము ఏదైనా చేయగలం, మమ్మల్ని ఎవరేం చేయలేనటువంటి కొంతమంది విర్రవీగిపోయారు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుకుందాం మనం. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి విషయంలో, ప్రతి శాఖల్లో కానీ, ప్రతి అధికారులు కానీ, ప్రతి దాంట్లో కూడా తీగలాగితే డొంక కదులుతున్నట్టు ప్రతి అవినీతి చట్టాలు బయటపడతా ఉన్నాయి. ఈ vallabhaneni vamsi ఇదొక్కటే కాదు, ఆ గన్నవరం నియోజకవర్గంలో ఈ ఏంటంటే గ్రావులు ఉన్నాయి కదా, ఆ గ్రావులు తవ్వడం, రెండు వందల కోట్లు వెనకేసి అని చెప్పి అదొక ఎలిగేషన్ రావడం, ఈ పట్టాలన్నింటిని ఆల్రెడీ ఇది ఒకటి వచ్చింది. ఇలాగ ఎక్కడికక్కడే దోచుకో దాచుకో పంచుకున్నట్టు ఎక్కడికక్కడ అవినీతి చట్టాలకి కేర్ ఆఫ్ అడ్రస్కి vallabhaneni vamsi ఉండడం వేరే గమనార్హం. ఇలాంటి vallabhaneni vamsi మీద బెయిల్ మంజూరు వస్తుంది, బెయిల్ మీద బయటకు రాబోతున్నాడని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా బెయిల్ మంజూరు కా అయితే ఇంకా బెయిల్ మంజూరు కాలేదు. ప్రస్తుతం vallabhaneni vamsi మాట్లాడేది ఏంటంటే, నాకు అనారోగ్యం ఉంది, నేను కూర్చుంటే నుంచోలేకపోతున్నా, నుంచుంటే కూర్చోలేకపోతున్నా, పడుకుంటే అసలు ఏమైపోతుందో కూడా తెలియని పరిస్థితిలో నేనున్నాను, నాకు ఈ జైల్లో కాస్త ఇబ్బందికరంగా ఉంది, నాకు కాస్త బెయిల్ మంజూరు చేస్తే హాస్పిటల్లో జాయిన్ అవుతాను, ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితి బాగోలేదని చెప్పి vallabhaneni vamsi మాట్లాడడం, కోర్టులో అప్పీలు పెట్టుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. అయితే తన భార్య గారు కూడా కోర్టులో ఇలాగే ఆశ్రయించి, అయ్యా నా యొక్క భర్తకే బెయిల్ మంజూరు చేయండి, చాలా అనారోగ్యంగా ఉన్నాడు, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు, కాస్త అర్థం చేసుకోండి అన్నట్టు vallabhaneni vamsi భార్య గారు కూడా కోర్టులో మాట్లాడినట్టు కొన్ని విషయాలు వస్తున్నాయి. కానీ ఒక్కసారి ఈ vallabhaneni vamsi భార్య గారు చెప్పేవాటి ఒక మాటే, రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడండి తప్పులేదు, కానీ ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల గురించి, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ గురించి ఇంత దారుణంగా అసభ్యకర మాటలు మాట్లాడినప్పుడు మీరు ఆ రోజునే మీ భర్తని ఖండించడం అయితే ఈ పరిస్థితి ఎంతవరకు రాదు కదండి. ఒక్కసారి వాస్తవాలు చూస్తే ఇదే vallabhaneni vamsi టీడీపీలో ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని ఏమన్నాడంటే, అసలు ఎవడైనా సరే అన్నం తినేవాడు ఎవడైనా సరే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతాడా? ఒక చెల్లిని గౌరవించడం, ఒక తల్లిని గౌరవించడం, ఏం మాట్లాడతాడో అర్థం కాదు, అలాంటి ఆ జగన్ పార్టీలో ఎవడైనా చేరతాడా అన్నటువంటి ఈ vallabhaneni vamsi ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కండవా కప్పుకొని అన్నం పెట్టినటువంటి పార్టీని రాజకీయ వానమాలు నేర్పించి రాజకీయంగా ఉన్నటువంటి ఆ పార్టీకి ఈ vallabhaneni vamsi మాట్లాడినటువంటి మాటలో ఎంత దారుణం అండి. ఆ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడు. అసలు రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాంటి తెలుగుదేశం పార్టీని ధ్వంసం చేయనటువంటి వల్లభనేని వంశీని ఏం చేయాలి? అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారి మీద, అక్కడ chandrababu నాయుడు గారు ఉన్నారు, ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గురించి మాట్లాడకుండా chandrababu నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారి మీద ఎంత దారుణంగా అసభ్యకరంగా అక్రమ సంబంధాలను అంటగట్టే విధంగా ఏ రకంగా మాట్లాడాడండి ఈ vallabhaneni vamsi. మరి ఏం చేయాలి ఈ వల్లభనేని వంశీని? అంటే అధికారంలో ఉంటే మాకు ఏదైనా పర్లే, మేము ఏదైనా మాట్లాడతాం, ఏదైనా చేస్తాం అన్నటువంటి మీకు ఈరోజు పరిస్థితి ఏమైంది? రాజకీయాల గురించి ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడాలి, వ్యక్తిగత విషయాల గురించి, ఇంట్లో వాళ్ళ గురించి ఎందుకండి? ఏం చేసుకుంటానికి ఈరోజు పరిస్థితులు ఏమైనాయి? మీరేగా చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలు ఇలాగే చాలామంది విస్తృత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తిట్టేవాడికి ప్రమోషన్లు ఇవ్వడం బాగా అలవాటు కదా. ఇక్కడ జరిగింది అదే, నువ్వు తిట్టావా నీకు ప్రమోషన్ రెడీగా ఉంది, నువ్వు ఇంకెంతకన్నా దారుణంగా తిట్టావా నీకు రెట్టింపు ప్రమోషన్ ఉంది, నువ్వు తిట్టు ప్రమోషను డబుల్ ప్రమోషన్ త్రిబుల్ ప్రమోషన్తో నీకు రెడీగా ఉంటుంది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడంటే ఓపెన్గా పెట్టేవాడు. ఇది అంటే vallabhaneni vamsi పరిస్థితి కూడా ఇదే జరిగింది. ఈ రోజున vallabhaneni vamsi బెయిల్ మంజూరు చేయడం కోసం ఎంత పడిగాపులు కాస్తారో ఒకసారి చూడండి. కానీ కోర్టు ఇంకా ఎంక్వైరీ అన్నీ ఏం ముగియలేదు కదా, ప్రస్తుతం ఇంకా ఎంక్వైరీ కొనసాగుతూనే ఉంది. vallabhaneni vamsi ప్రస్తుతం అనారోగ్యం ఉండడం వాస్తవమే. ఆల్రెడీ vallabhaneni vamsi జైల్లో నాకు కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయండి అని చెప్పి అడిగాడు. నాకు కుర్చీ కావాలన్నాడు, నాకు కొద్ది బెడ్ అరేంజ్ చేయాలన్నాడు, రకరకాలు కావాలని చెప్పి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. కానీ ఎవరైతే vallabhaneni vamsi కిడ్నాప్ ఎవరినో చేశాడు కదా, ఆ కిడ్నాప్ చేసినటువంటి కొంతమందికి హెల్పింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా vallabhaneni vamsi, ఆ అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఒకళ్ళు నాకు తోడు పంపించండి, నాతో పాటు ముచ్చట వేసుకుని మాట్లాడుకుంటాం, ఒంటరిగా ఉండలేకపోతున్నాం, లోన్లీగా ఉంటుంది, నాకు ఏదో బాధాకరంగా ఉంటుంది, నాకు ముచ్చట్లు పంచుకోవడానికి ఒక మనిషిని కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి కోర్టుని అడిగాడు. కోర్టు ఎలాంటి ఎందుకు ఒప్పుకుంటుందండి?
నాకు పరిస్థితి బాగాలేదు, నా తోటి ఖైదీలు ఉన్నారు కదా, నా తోటి ఖైదీలు ఒక ఖైదీని నాకు పంపించండి, బయట ఖైదీలు ఎవరొద్దు, నాతో పాటు అరెస్ట్ అయినటువంటి నా యొక్క మిత్రులు ఉన్నారు, ఆ మిత్రులు ఒక మిత్రుని పంపించండి, మేము మాట్లాడుకుంటాము, కాస్త నాకు చేదోడు వాదోడు ఉంటుందన్నట్టు ఈ రకంగా మాట్లాడాడు. అంటే vallabhaneni vamsi పరిస్థితి ఏ రకంగా ఎంత దారుణంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి అందగాడు అందగాడు అన్నటువంటి vallabhaneni vamsi ఈ రోజున జైల్లో ఊసలు లెక్కెడతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా రాబోయే రోజుల్లో లిక్కర్ స్కామ్ విషయంలో కూడా జైల్లోకి వెళ్ళి ఊసలు లెక్కడానికి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రతి శాఖలో అవినీతులే, ఎక్కడ చూసుకున్నా సరే అధ్వానంగా అందిని కాడికి దోచుకున్నారు. ప్రజలకి మంచి చేద్దాము, అధికారంలోకి వచ్చాము, ప్రజలకి కావాల్సినటువంటి పరిపాలన అందిద్దామని చెప్పి ఒక్కర్లంటే ఒక్కరిలో కూడా లేకుండా పోయింది. ఈ రోజున మళ్ళీ వాళ్ళు మాట్లాడే మాట్లాడంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ అరెస్టులు చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది, కావాలని చేస్తున్నారు, రెడ్ బుక్ పాలన నడిపించేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన అందరూ చూడండి, సోషల్ మీడియా సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు అసభ్యకర పోస్టులు పెట్టేందుకు అరెస్ట్ అయ్యారు. పోనీ వాళ్ళు వాళ్ళని తీసుకున్నా, లేదంటే కొంతమంది రాజకీయ నాయకులను కూడా అరెస్ట్ చేశారు, వాళ్ళని తీసుకున్నా ఒక్కసారి వాస్తవాలు ఆఫ్ the record check చేయండి వాళ్ళు. పోనీ ఎంత చేసినా ఎన్ని చేసినా సరే వాళ్ళు ఏమైనా రిటర్న్ కేసు పెట్టి మేము చేసాము, ఇది చేయలేదని చెప్పి ఒక ఏం చూపించండి. ఈ యొక్క పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులే కానీ లేదంటే కోర్టుకి సంబంధించిన వాళ్ళు కానీ chandrababu అరెస్ట్ చేసినటువంటి ఎవరైతే కంప్లైంట్లు పెట్టారో వాళ్ళందరూ నా మీద అక్రమంగా ఫైల్ చేశారని చెప్పి రిటర్న్ కంప్లైంట్ పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడ ఉన్నాయో చూపించండి. ఎందుకంటే ఏమి ఉండవు, ఎందుకంటే అవన్నీ పక్కా ఆరోపణలతో ఉన్నటువంటి వాస్తవాలు కాబట్టి ఆ వాస్తవాల్ని చక్క చట్టపరంగా అన్ని సాక్ష్యాధారాలతో నిరూపించారు కాబట్టి ఇష్టానుసారంగా మేము గత ఐదు సంవత్సరాల్లో ఉన్నాము, ఏది పడితే అది మాట్లాడేస్తాం, మా వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పి విర్రవీగిన ప్రతి ఒక్కరి పరిస్థితి పక్క ప్రూఫ్స్ ఉన్నాయి. అందుకే వాళ్ళు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. వెళ్తున్నారు, అరెస్ట్ అవుతా ఉన్నారు, జైలుకి వెళ్తున్నారు, రెండు రోజులు కొన్ని రోజులు శిక్ష అనిపిస్తున్నారు, బయటకు వస్తున్నారు, వాయిదాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి చూడండి గత ఐదు సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఇలా వ్యవహరించిన ప్రతి ఒక్కరి మీద అప్పుడే సివియర్ యాక్షన్ తీసుకుంటాం అయితే పరిస్థితి ఈ రోజు ఎంతవరకు వచ్చేది కాదు, ఎవరికి ఇంత గతి పట్టేది కాదు. ఇప్పుడు చూడండి, ఈ రోజున టీడీపీ పార్టీలో మన రీసెంట్గా కిరణ్, చేబ్రోలు కిరణ్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారి మీద అసభ్యకర మాటలు మాట్లాడాడని చెప్పి టీడీపీ వాడని కూడా చూడకుండా chandrababu నాయుడు ఆ చేబ్రోలు కిరణ్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు? వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేశారు, కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ కట్టారు, కోర్టుకి తీసుకెళ్లారు, రిమాండ్ విధించింది, వెంటనే జైలు శిక్ష వేసింది, జైల్లో ఉన్నాడు, ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అంటే చట్టం ఎంత ఎంత క్లియర్ కట్గా పనిచేస్తే గత ఐదు సంవత్సరాల్లో ఇంతవరకు ఉండదు కదా. ఈరోజు పనిచేసినటువంటి చట్టం అలాగే అప్పుడు కూడా ఇలాగే పనిచేస్తాం అయితే ఈ రోజున పరిస్థితులు ఇంత దారుణంగా ఉండవుగా. అంటే ఎవరిలో లోపం ఉందో కాస్త అర్థం చేసుకోండి. ఎప్పటికైనా సరే తప్పు చేసిన వాడు ఎవడైనా సరే చట్టం ముందు అందరూ సమానమే. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్షించాలి. రేపు నీ వాడైనా అంతే, నా వాడైనా ఎవడైనా సరే చట్టపరంగా శిక్షిస్తేనే మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాము, లా అండ్ ఆర్డర్కు లోబడి ఉన్నటువంటి విషయాలు బయటకు వస్తాయి. ఈరోజు vallabhaneni vamsi అయినా సరే, రేపు పొద్దున ఇంకోరైనా సరే, ఎవడైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అన్న పనికి చేసిన పనులకి.